హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఇంట్లోనే తీపి gavvalu అనేవి ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇలా నేను చెప్పే మెథడ్లో చేస్తే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు ఇక్కడ gavvalu అనేవి ఎంత సౌండ్ వస్తుందో. అలాగే ఇక్కడ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, లోపల గుల్లగా చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయి, నిజంగా అంత బాగుంటాయండి. ఇక్కడ నేను ఈ గవ్వల్ని ఇంట్లో నా గవ్వల పీట లేకపోయినా పర్వాలేదండి, మనము ఇంట్లో ఉండే వాటితోనే ఇక్కడ మనం gavvalu అనేవి చేసుకోవచ్చు. అలాగే మీకు యూజ్ అయ్యే మంచి టిప్స్ని ఈ వీడియోలోన షేర్ చేసుకుంటున్నానండి. నేను చేసేటట్టు మీరు కూడా gavvalu చేస్తే చాలా తక్కువ టైంలోనే మనం చాలా ఎక్కువ గవ్వల్ని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వీటిని మనం ఒకసారి చేసి పెట్టుకుంటే చాలండి, నెల రోజులైనా కూడా ఏమీ కావండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ నేను ఇక్కడ ఒక కప్పుతోని గోధుమ పిండిని తీసుకున్నానండి. అలాగే అదే కప్పుతోని నేను ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ నూకను తీసుకున్నాను. అలాగే ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలండి. ఇక్కడ అన్నీ నేను ఒకే కప్పుతోని మెజర్మెంట్ చేసి తీసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు పంచదారని పౌడర్ చేసి వేసుకున్నానండి. పంచదార కాదండి, పంచదార పౌడర్ని మనం కప్పుతోని తీసి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోన కొద్దిగా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలండి. మనం కలిపిన పంచదార పౌడరు అలాగే పిండి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక 4-5 స్పూన్ల వరకు నూనెని వేడి చేసి వేసుకున్నానండి. వేసుకొని మనం ఇలా కలుపుకోవాలి. ఇక్కడ మీరు నూనె ప్లేస్లోన బటర్నైనా వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యినైనా కూడా వేసుకోవచ్చు. మీరు తీసుకునే పిండిని బట్టి మీరు ఇక్కడ నూనె అనేది వేయవలసి ఉంటుందండి. చూడండి, ఈ పిండి అన్నిటికి కూడా నూనె అనేది బాగా పట్టేటట్టు మనం కలుపుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇలా మనం చేత్తో ఇలా నొక్కితే మనకు ఇలా ముద్దలాగా రావాలండి. అప్పుడే మనకి నూనె అనేది సరిపోయినట్టు. ఒకవేళ మీకు ఇలా చేస్తే ఇలా ఉండలా రాకపోతే ఇంకా కొంచెం మనకి ఆయిల్ అనేది మనం వేడి చేసి వేసుకోవాలండి. ఇలా ఉంటేనే మనకు gavvalu అనేవి గుల్లగా వస్తాయండి. తర్వాత ఇందులోకి మనం కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ మనం కలుపుకోవాలండి. చపాతీ ముద్దని ఎలా అయితే మనం కలుపుకుంటామో అలాగా మనం పంచదార వేసాం కాబట్టి దానివల్ల మనకి ఇక్కడ ఎక్కువ వాటర్ అనేది పట్టదండి. వీడియోలో చూపించినట్టు ముద్ద అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. తర్వాత మనం వీటిని ఈవెన్గా అన్ని బాల్స్లా తయారు చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ gavvalu తయారు చేసుకోవటం కోసం ప్లాట్ఫామ్ ఉంటుంది కదండి, కిచెన్ ప్లాట్ఫామ్ పైన కొద్దిగా ఆయిల్ వేసాను. మీరు చపాతీ పీట పైన ఈ ప్రాసెస్ని చేసుకోవచ్చు. తర్వాత ఒక ప్లేట్ని, స్టీల్ ప్లేట్ని తీసుకొని దానికి కూడా కొద్దిగా ఆయిల్ అనేది రాశాను. ఇప్పుడు నేను ఇక్కడ ఒక 6 వరకు బాల్స్ని పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని పైనుంచి ఇలా నేను ప్లేట్తోని ఇలా ప్రెస్ చేస్తే చాలండి, మనకు ఇలా చిన్న చిన్న చపాతీలు అవుతాయి. తర్వాత పైనుంచి మనం స్పోర్క్ ఉంటుంది కదండి, దాంతో ఇలా ప్రెస్ చేసుకుంటే మనకు గోధుమ గొట్టాలు అనేవి రెడీ అయిపోతాయండి. మనం ఇలా చేసుకోవటం వల్ల ఒకేసారి మనము 6 వరకు గోధుమ గొట్టాలని తయారు చేసుకోవచ్చు. ఇలా మనకి చేసుకోవటం వల్ల చాలా ఈజీగా త్వరగా గోధుమ గొట్టాలు అనేవి మనం తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకొక ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇలా ఒక బౌల్ని తీసుకొని మనం పైనుంచి ఫోర్క్తోని ఇలా ప్రెస్ చేస్తే చాలండి, మనకు గోధుమ గొట్టం అనేది రెడీ అయిపోతుంది. ఇలా అయినా మనం చేసుకోవచ్చు. చాలా ఈజీగా మంచి షేప్ అనేది వస్తుందండి. చూసారా, చాలా పర్ఫెక్ట్గా మనకు గోధుమ గొట్టాలు అనేవి రెడీ అయిపోతున్నాయి. ఇప్పుడు అదే ఫోర్క్ని తీసుకున్నాను. ఇప్పుడు పైన ఇలా ముద్దని పెట్టి మనం ప్రెస్ చేసుకుంటే చాలండి, ఇలా కూడా మనకి గోధుమ గొట్టాలు అనేవి రెడీ అయిపోతాయి. అలాగే ఇక్కడ నేను దువ్వెన తీసుకున్నాను. దువ్వెన యూజ్ చేసి కూడా మనం ఇలా గోధుమ గొట్టాలని తయారు చేసుకోవచ్చు. ఇలా మనం చేసుకుంటే మనకి గోధుమ గొట్టం పైన ఉండే లైన్స్ అనేవి దగ్గరగా వస్తాయండి. ఇలా పైన తీసుకొని పైన ఇలా బాండ్ పెట్టి ఇలా ప్రెస్ చేస్తే చాలు, మనకి మంచి షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా మనం ఇంట్లో ఉండే వాటితోనే మనం చాలా తక్కువ సమయంలో చాలా ఎక్కువ గోధుమ గొట్టాలని చేసుకోవచ్చండి. చూడండి, వీటన్నిటిని ఇలా ఒక ప్లేట్లోన మనం పెట్టుకోవాలి. ఒకదాని మీద ఒకటి పెట్టుకోవద్దండి. ఇలా అన్నీ మనం తయారు చేసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం ఈ గోధుమ గొట్టాలని 1 by 1 ఆయిల్లోకి వేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఇలా ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా మనం వేరువేరుగా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనము మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత వీటిని వెంటనే రెండో వైపుకు టర్న్ చేయొద్దండి. ఇక్కడ మనము గోధుమ గొట్టాలు అనేవి నూనెలో వేసి వేపేటప్పుడు అవి చాలా సాఫ్ట్గా అయిపోతాయండి. సో మనం చాలా నెమ్మదిగా వీటిని రెండో వైపుకు టర్న్ చేసుకోవాలండి. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు చాలా నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి, లేకపోతే గోధుమ గొట్టాలు అనేవి విరిగిపోతాయండి. ఇవి ఫ్రై చేసిన టైంలోనే చాలా అంటే చాలా సాఫ్ట్గా అయిపోతాయి. ఇక్కడ చూడండి, గోధుమ గొట్టాలు అనేవి మంచి కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలాగ అన్ని గోధుమ గొట్టాలను కూడా మనం ఈవెన్గా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
అయితే మనం ఫస్ట్ గోధుమ గొట్టాలు ఆయిల్లో వేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలండి. తర్వాత వీటిని మనం మీడియం ఫ్లేమ్లోనికి లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేస్తూ మనం ఈ గోధుమ గొట్టాలని వేపుకుంటే మనకు ఈవెన్గా అన్నీ బాగా వేగుతాయండి. ఇక్కడ చూడండి, గోధుమ గొట్టాలు అనేవి కంప్లీట్గా చల్లగా అయిన తర్వాతే మనం తినాలండి. అప్పుడే మనకు చాలా క్రిస్పీగా అనిపిస్తాయి. వేడిగా ఉండేటప్పుడు ఇవి చాలా మెత్తగా ఉంటాయండి. సో ఇక్కడ చూడండి, గోధుమ గొట్టాలు అనేవి రెడీ అయిపోయాయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. మెయిన్ వీటిని పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పే మెథడ్లో చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.